బెలూన్ సైనోప్లాస్టీ అండి అంటే సైనసైటిస్కి కంపల్సరీ ఆపరేషన్ అనుకుంటారు లేదు అడ్వాన్స్ వచ్చి సో బెలూన్ పెట్టి డైలెక్ట్ చేస్తామంట ముక్కులో బ్లాక్ అయిపోతుంది సైనస్లో బ్లాక్ అయిపోయినప్పుడు ఈ యొక్క ప్రొసీజర్ చేసే బ్లాక్ ఓపెన్ చేస్తాం ఇలాగా ముక్కు లోపల పెట్టి పెట్టిన తర్వాత వైర్ని అక్కడ లైట్ ఉంటుందన్నమాట ఎండరింగ్ లైట్ ఉండి ఆ లైట్ నుంచి మేము చూస్తాం అన్నమాట చూసిన తర్వాత ఎక్కడ వెళ్తున్నాం అని చూసారు ఆ పాములా ఉంది అది లైట్ చూసిన తర్వాత ఓకే సైనస్లోకి వెళ్ళిపోయాం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ బెలూన్ పంపిస్తాం అన్నమాట ఆ సైనస్ ఒక ఓపెనింగ్లో అక్కడే బ్లాక్ అయిపోద్ది చూసారు అక్కడ కింద లెవెల్లో ఉంది గ్రీన్ కలర్ అదంతా మాట ఆ పసంతా బయటకు వచ్చేయాలంటే ఇది బ్లాక్ అయిపోతే ఎలా మరి సో అక్కడ బెలూన్ పంపిస్తాం ఇప్పుడు సో బెలూన్ పంపించి డైలెట్ అయింది సో బెలూన్ డైలెట్ అయితే అక్కడ అంతా ఓపెనింగ్ బ్లాక్ అయిపోయిన ఓపెనింగ్ పెద్దదవుతుంది పెద్దదైన తర్వాత బయటకు వచ్చి పంపించేస్తాం మొత్తం అంతా ఆ పశువును చూసారా గ్రీనిష్